కోట్లాది భక్తుల ఆరాధ్య దైవం సత్యసాయిబాబా. అవతార పురుషుడిగా ఎందరో ఆరాధించే దివ్య స్వరూపుడాయన. భక్తులలో హిందువులతో పాటు ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతాల వారు కూడా ఉండటం విశేషం. సత్యసాయిబాబా జీవిత చరిత్ర ఏంటి, ఆయన ఎక్కడ పుట్టాడు, దేవుడెలా అయ్యాడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా అసలు పేరు సత్యనారాయణరాజు. ఏపీలో ఒక సాధారణ క్షత్రియుల ఇంట గోవర్ధనపల్లిలో జన్మించారు. ఆ గ్రామమే ఇప్పుడు పుట్టపర్తిగా మారింది. షిరిడి సాయిబాబా మరణించిన తర్వాత ఎనిమిదేళ్లకు సత్యసాయి జన్మించారు. కులాలకు మతాలకు అతీతంగా ఒక గొప్ప ఆధ్యాత్మిక గురువుగా పేరు పొందారు. సత్యసాయిబాబా తల్లిదండ్రులు ఈశ్వరమ్మ, పెద్ద వెంకమ్మరాజు, రత్నాకరం. ఆయనకు నలుగురు సోదరులు, ఇద్దరు సోదరీమణులు. బాబా చిన్న వయసులోనే చాలా అద్భుతాలు చేసేవారు. అపర మేధావిగా చిన్నప్పుడు గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో జరిగిన ఓ ఘటన బాబా జీవితాన్నే మార్చేసింది. ఆ ఏడాది మార్చి ఎనిమిదిన తన సోదరుడు శేషమరాజుతో కలిసి ఉరవకొండలో ఉన్న సమయంలో బాబాను ఓ తేలుకుట్టిందట. ఆ సమయంలో బాబా తన స్పృహను కోల్పోయారంట. తేలుకుట్టిన కొద్ది రోజులకు బాబా ప్రవర్తనలో మార్పు వచ్చింది. తనకు తాను నవ్వుకోవటం, ఏడవటం, అప్పటికప్పుడే నిశ్శబ్దంగా మారిపోవటం చేసేవారు. తనకు ఏమాత్రం పరిజ్ఞానం లేని సంస్కృతంలో పాటలు పాడేవారు. దాంతో భయపడిన కుటుంబ సభ్యులు ఎందరో వైద్యులు, ఆధ్యాత్మిక గురువుల వద్దకు తీసుకెళ్లారు. మే ఇరవై మూడు పంతొమ్మిది వందల నలభైలో ఒక ఘటన జరిగింది. బాబా తండ్రి ఓ కర్ర తీసుకుని నీవెవరు అని అడిగాడు. అప్పుడు బాబా తాను షిరిడీ సాయిబాబా ప్రతిరూపాన్ని అని చెప్పాడు. అలా తనను తాను షిరిడీ సాయి ప్రతిరూపంగా ప్రకటించుకున్నారు. పద్నాలుగేళ్లకే బాబా ఆధ్యాత్మిక మార్గం పట్టారు. ఆ తర్వాత సత్యసాయి దక్షిణ భారతంలో పర్యటనలు ప్రారంభించారు. సత్యసాయి గురించి తెలియటంతో భారీగా ఆయనకు భక్తులు తయారయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో రాయలసీమ ప్రాంతంలో బాబా నీటి ప్రాజెక్టు పనులు చేపట్టారు. రెండు వేల ఒకటిలో పుట్టపర్తిలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించారు. ఇలా వివిధ రకాల సేవలు చేయటం ప్రారంభించారు. మానవ సేవే మాధవ సేవగా నమ్మిన మహానుభావుడు సత్యసాయిబాబా ఏప్రిల్ ఇరవై నాలుగున ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకు భక్తులను శోకసంద్రంలో ముంచి నిర్యాణం చెందారు. అయితే బాబా మొదలుపెట్టిన సేవా యజ్ఞం ఇప్పటికీ కొనసాగిస్తున్నారు ఆయన భక్తులు.